Welcome to Bird Media. నేను వైష్ణవి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంప్రదాయ ఓటు బ్యాంకుగా నిలిచిన కొన్ని వర్గాలు గతంలో అయితే కాంగ్రెస్ నుంచి ఈ పార్టీ వైపుకి మళ్ళటం మనం చూసాం. ఆ వర్గాల మద్దతే పార్టీ బలంగా నిలబడడానికి ఒక ప్రధాన కారణంగా కూడా చెప్పొచ్చు. అయితే ఆ మద్దతును శాశ్వతంగా నిలబెట్టుకోవటానికి అవసరమైన రాజకీయ, సామాజిక స్పందనలో లోపం కనిపిస్తోందన్న విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమకాలీన సామాజిక అంశాలపై ఆయన అస్సలు స్పందించట్లేదు. ఇదే కొంతమందిలో అసంతృప్తిని పెంచుతోంది. కేవలం రాజకీయ విమర్శలకే పరిమితమవుతున్నారు ఆయన. అసలు సమాజంలో చోటు చేసుకుంటున్న సున్నితమైన సంఘటనలపై మౌనం పాటిస్తూ వస్తున్నారు. ఇది పార్టీ భవిష్యత్తుపై కూడా ప్రభావం చూపే అవకాశం ఉందని కూడా అభిప్రాయం వినిపిస్తోంది. అయితే జగన్ అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే కొన్ని అంశాలపై ఆయన చురుగ్గా స్పందించారు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే స్థాయి చురుకుదనం కనిపించట్లేదని ప్రత్యర్థులు ఆరోపిస్తున్నారు. స్వతంత్ర దినోత్సవమే కానీ, గణతంత్ర దినోత్సవమే కానీ ఇలాంటి జాతీయ పర్వదినాల సందర్భంలో కూడా ఆయన చురుకుదనం చాలా తక్కువగా ఉంటుందని విమర్శలు వస్తున్నాయి. ఇవి రాజకీయ విమర్శలే కావచ్చు, కానీ తటస్థులు, విద్యావంతులు, మేధావులు కూడా ఈ విషయాలను గమనిస్తూ ఉంటారు. ఒక పార్టీ అధినేతగా రాజకీయాలకే కాకుండా సమాజంలో జరిగే మార్పులకి, సంఘటనలకి కూడా స్పందించాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఆ పార్టీ అధినేతకు ఉంటుంది. మరి ఆ బాధ్యతను విస్మరిస్తే కొంతమంది ఓటర్లు కూడా దూరం అయ్యే ప్రమాదం ఉంటుంది. ముఖ్యంగా ముస్లిం వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలకు కీలక ఓటు బ్యాంకుగా మనకి తెలిసిందే. అయితే ఇటీవల పరిణామాల ఆ వర్గంలో కొంత అసంతృప్తిని కలిగిస్తున్నాయన్న చర్చ నడుస్తోంది. అయితే ఉత్తరాఖండ్ని తీసుకుంటే ఉత్తరాఖండ్లో మహమ్మద్ దీపక్ అనే ముస్లిం వస్త్ర వ్యాపారి తన దుకాణానికి హిందూ పేరును ఉపయోగించుకున్నాడని అక్కడి కొన్ని మత సంస్థల అభ్యంతరాన్ని వ్యక్తం చేసిన ఘటన కూడా దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. చివరికి ఆయన మద్దతు లభించినప్పటికీ తన వ్యాపారాన్ని ఆయన కొనసాగించగలిగాడు. మయూరంశంపై భారత వ్యాప్తంగా అనేక రాజకీయ నేతలు స్పందించారు. కానీ ఒక్క జగన్ నుంచి మాత్రం ఎటువంటి స్పందన రాలేదనే విమర్శలు కూడా వచ్చాయి. అలాగే తెలంగాణలో చూస్తే మేడారం జాతర కర్నూలుకు చెందిన ఒక ముస్లిం చిరు వ్యాపారి తను కూడా ఖచ్చితంగా అవమానానికి గురయ్యాడు. మరి ఆ ఘటనపై కూడా తెలుగు రాష్ట్రాల్లో విస్తృతంగా స్పందించింది. ప్రజలందరూ కూడా తనకే మద్దతు ఇచ్చారు. 10 రూపాయల బన్ విక్రయిస్తున్న అతడిని మతపరమైన వ్యాఖ్యలతో ఇబ్బంది పెట్టిన వీడియో వైరల్ కావడంతో అన్ని వర్గాల వారు ఖండించారు. ఈ సందర్భంలో ఇప్పుడున్న కూటమి ప్రభుత్వంలో లోకేష్ స్పందించారు. ఆయనతో పాటు జనసేన పార్టీ బాధితుడికి ఆర్థిక సహాయం అందించారు నాగబాబు. మరి కూటమి ప్రభుత్వం స్పందించినప్పటికీ వాళ్లకు సంబంధించిన వాళ్లే మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ స్పందించకపోవటమే చర్చకు దారితీస్తోంది. ఇలా సామాజిక సున్నిత అంశాలపై మౌనం కొనసాగితే సంప్రదాయ ఓటు బ్యాంకు దూరమయ్యే అవకాశం కూడా ఉందని పార్టీ శ్రేణులే చెప్తున్నారు. రాజకీయ పోరాటం మాత్రమే కాదు, సామాజిక న్యాయం, సమానత్వం, మత సామరస్యం వంటి అంశాలపై కూడా స్పష్టమైన వైఖరి అవసరమని పరిశీలకులు అంటున్నారు. ఇక భవిష్యత్తు రాజకీయ ప్రయాణంలో ఈ అంశాలు కీలకంగా మారే అవకాశం ఉంది. మరి చూద్దాం, ఎక్కడైనా జగన్మోహన్ రెడ్డి ఆయన వైఖరిని మార్చుకొని కొత్త ఫార్ములాతో ఏమన్నా ముందుకు వస్తారేమో. దీనిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.